Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సహకారంతో కులవృత్తి చేసుకుంటున్న నలుగురు నాయీ బ్రాహ్మణులకు సెలూన్ చైర్లు అందజేశారు. మంగళగిరి 24వ వార్డుకు చెందిన తెంపల్లి వెంకటేశ్వరరావు, గోవాడ రవీంద్ర, పొదిలి నాగరాజు, మున్నంగి నవీన్ మంగళగిరిలో బార్బర్ షాపులు నడుపుతున్నారు. కులవృత్తి జీవనాధారంగా ఉన్న వీరు సెలూన్ చైర్లు అందజేయాలని నారా లోకేష్కు అర్జీలు పెట్టుకున్నారు. స్పందించిన లోకేష్ వారి జీవనోపాధికి సాయంగా సెలూన్ చైర్లను టీడీపీ నాయకుల ద్వారా అందజేయించారు. ఈ మేరకు నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో లబ్ధిదారులకు సెలూన్ చైర్లను టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, రాష్ట్ర బీసీ సాధికార సమితి నాయీ బ్రాహ్మణ కమిటీ సభ్యులు Munnangi Sivaseshagirirao, Lakshmi Narasimha gold smith welfare society అధ్యక్షుడు గుంటి నాగరాజు, టీడీపీ క్రిస్టియన్ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి పోలుమట్ల ప్రేమ్ కుమార్, ఆకునూరు ఉమామహేశ్వరరావు, వల్లూరి శివయ్య తదితరులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, లబ్ధిదారులు మాట్లాడుతూ నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు.
నియోజకవర్గం నారా లోకేష్ బాబు గారు జాతీయ ప్రధాన కార్యదర్శి వారు ఈ మంగళగిరి నియోజకవర్గం నుంచి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా నాయబ్రాహ్మణులకి నలుగురికి ఈరోజు అప్లికేషన్ పెట్టుకుంటే ఈరోజు నలుగురికి చైర్స్ ఏర్పాటు చేయటం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నారా లోకేష్ బాబు గారు రేపు వచ్చే ఎలక్షన్లో తప్పనిసరిగా ఎక్కువ మెజార్టీతో గెలిపించవలసిందిగా, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయవలసిందిగా కోరుతున్నాం.
నారా లోకేష్ గారు సహకారంతో మా 24వ వార్డులో నాయబ్రహ్మలకి ఉపాధి కల్పించేందుకు ఈ చైర్స్ కావాలని మేము అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. వారు వెంటనే స్పందించి మాకు ఇవి అందించడంతో మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు నవీన్ అండి. మాది పాత మంగళగిరి డిఆర్ స్కూల్ సెంటర్లో షాపు. కుర్చీ చాలా ఇబ్బందికరంగా పాడైపోతే లోకేష్ గారికి అర్జీ పెట్టుకుంటే లోకేష్ గారు కుర్చీ ఏర్పాటు చేశారు మాకు. ఆయనకి చాలా ధన్యవాదాలు.
మంగళగిరి, పాత మంగళగిరి డిఆర్ సెంటర్, అన్నపూర్ణ సెంటర్, బడ్డీ కొట్టు మాది. కుర్చీ పాడైపోతే కుర్చీకి లోకేష్కి అప్లికేషన్ పెట్టుకున్నాను. దాని నిమిత్తం కుర్చీ ఇచ్చినందుకు నాకు సంతోషం, ధన్యవాదాలు.
నా పేరు తెంపల్లి వెంకటేశ్వరరావు. మాది పాత మంగళగిరి. మా షాపు కూరగాయల మార్కెట్ దగ్గర. నాకు కుర్చీ లేకపోతే నారా లోకేష్ గారికి కుర్చీ కోసం అభ్యర్థి పెడితే ఆయన ద్వారా మాకు కుర్చీ ఇచ్చినందుకు చాలా సంతోషకరం. ఆయనకి నాకు కృతజ్ఞతలు.